పడిపోయింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అప్పులు పెరిగిపోయి పన్నెండు లక్షల కోట్లు అప్పు అయిపోయి రాష్ట్రం అంతా చీకటిమయం అయిపోయి క్యాపిటల్ కూడా లేదని వాళ్ళు ఎప్పుడు కూడా ఎన్ఆర్ఐస్ అయితే మాత్రం ఏ దేశంలో ఉన్నా కూడా ఈ ప్రాంతం మేము తెలుగు వాళ్ళమి తలెత్తి రొమ్ము విరిచి నించొని మేము తెలుగువాడు అని గర్వంగా చెప్పుకునే విధంగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏ స్థానంలో ఎక్కడున్నా కానీ ఏ స్థలాల్లో ఉన్నా కానీ సాటి చెప్పేవారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడైతే యూకే కాదు, ఐర్లాండ్ కాదు, యూరోప్ కాదు, మొత్తం యూకేలోని కానీ అక్కడ అమెరికాలో కానీ ఎక్కడ పడితే అక్కడ వాషింగ్టన్ డీసీ క్యాపిటల్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ధర్నాలు చేసి మద్దతు తెలిపిన రోజులు మనం చూసాం. వాళ్ళందరూ ఏంటంటే ఈ ఎలక్షన్కి అయ్యన్న పాత్రుడు గారి నియోజకవర్గంలో గెలవాలి, రేపు రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే, ఈ రాష్ట్రంలో కూడా వెలుగు నిండాలంటే ఇలాంటి నిజాయితీ పరులు ముందుకు రావాలనే ఏకైక ఉద్దేశంతో రాజేష్ బాబు పల్లేటి ఐర్లాండ్ నుంచి రావడం జరిగిందండి. కృష్ణప్రసాద్ గారు ఐర్లాండ్ నుంచి రావడం జరిగిందండి. హరిప్రసాద్ గారు లండన్ నుంచి రావడం జరిగిందండి. యష్ బద్లూరి గారు న్యూయార్క్ నుంచి రావడం జరిగిందండి. డాక్టర్ నరేష్ గారు కెనడా నుంచి రావడం జరిగిందండి. డాక్టర్ కిషోర్ బాబు గారు యూరోప్ రీజనల్ కోఆర్డినేటర్ ఆయన ఆయన కూడా యూరోప్ నుంచి ఐర్లాండ్ నుంచి రావడం జరిగింది. వీళ్ళందరూ ఏంటంటే ఆ దేశాల్లోని ప్రతి ఒక్క తెలుగు వాడిని కూడా ముందుకు తీసుకొచ్చి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా తెలుగు వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరినీ కూడా కమ్యూనిటీ ఫామ్ చేసి చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి అవుతేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే ఏకైక ఉద్దేశంతో వీళ్ళందరూ ముందుకు వచ్చారండి. కానీ ఈరోజు మేము గర్వంగా చెప్పుకుంటుంది ఏంటంటే నర్సీపట్నం ప్రాంతం వాళ్ళందరూ కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా వేరే వేరే దేశాల్లోని అత్యంత ఉన్నత స్థాయిలో ఉండి సంపద కలిగిన వాళ్ళు నెల నెల ఎంతో డబ్బులు సంపాదిస్తున్నా కూడా తెలుగు జాతి బాగుపడాలని ఈ రోజు నర్సీపట్నం గడ్డ మీద అడుగు పెట్టినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున శిరసు వంచిన హృదయపూర్వక.
వేరు వేరు ప్రాంతాల్లో సెటిల్ అయి ఉన్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. అయితే వాళ్ళందరూ బాధ ఏంటంటే ఇప్పటి నుంచి కాదు, నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా నాతో మాట్లాడుతూనే ఉన్నారు. సార్, రాష్ట్రం పరిస్థితి ఏంటి, మన రాష్ట్రం ఇలాగ అయిపోయింది ఏంటి, ఈ సైకో పరిపాలనలో రాష్ట్రం సర్వ సర్వనాశనం అయిపోయింది, అప్పుల పాలు అయిపోయింది, అన్ని వర్గాల వారు కూడా నష్టపోతున్నారు, మా కళ్ళ ముందు ఎలా జరుగుతుందో బాధగా ఉందా సార్ అని చెప్పి ఎన్నో సందర్భాల్లో నాతో కూడా మాట్లాడారు. విదేశాల్లో కాన్ఫరెన్స్లు కూడా పెట్టి ఆ కాన్ఫరెన్స్లో మా అందరినీ కూడా పిలిచి మాట్లాడించేవారు. ఆ సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే వాళ్ళు ఇంకో స్టెప్ ముందుకు వేసేసారంటే, మేము ఆంధ్ర వాళ్ళమి, తెలుగు వాళ్ళమి, విదేశాల్లో సెటిల్ అయ్యాం. అయినప్పటికీ కూడా రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాకు ఉందని చెప్పి ఈవేళ సెలవు పెట్టి ఉద్యోగాలు వదులుకొని సెలవు పెట్టి వచ్చారు ఇక్కడికి. ఈ ఎలక్షన్లో తిరిగి వాళ్ళ వంతు బాధ్యతగా ప్రాంతాలన్నీ తిరిగి ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ రేపు క్యాండిడేట్లు గెలిపించడం కోసం అని చెప్పి వారు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా నర్సీపట్నం కూడా వచ్చారు. నర్సీపట్నంలో కూడా అన్ని గ్రామ అందరితో మాట్లాడుతున్నారు. రాత్రి అయితే నాయుడుపాలెం విలేజ్ వెళ్ళి అక్కడ మీటింగ్ కూడా పెట్టారు. అందరితో మాట్లాడి రాష్ట్రం బాగుపడాలంటే సైకో పోవాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి ప్రజలను ఎడ్యుకేట్ చేయడం కోసం దాంట్లో భాగంగా నా మీద ఉన్న అభిమానంతో అయ్యన్నపాత్రుడు గారు పెద్ద ఆయన గెలాలా గెలాలా అనే ఉద్దేశంతో కూడా వాళ్ళు ఇక్కడ రావడం జరిగింది. నా సహకారం అందించడం కోసం వారికి మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మీ వాళ్ళు కూడా మీతో మాట్లాడతారు. రెండోది ఏంటంటే ఇక్కడ ఎలాగెళ్ళాలో తెలియదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా ఎన్ఆర్ఐ యువతకి, ఎన్ఆర్ఐ టీడీపీ యువతకి వాగ్దానం లక్ష ఉద్యోగాలు ఏర్పాటు చేయడం కోసం మీ అందరూ ప్రయత్నం చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. లక్ష ఉద్యోగాలు అంటే వీలు కాదు, ఎలా వెళ్ళాలి, విదేశ ప్రతి నియోజకవర్గానికి ఒక ఎన్ఆర్ఐ ఆఫీస్ కూడా ఓపెన్ చేయాలని, ఇరవై నాలుగు గంటలు హెల్ప్ లైన్ ఓపెన్ చేయాలని. దీనివల్ల ఏంటంటే ఎవరికైనా విదేశాలు వెళ్ళాలి, సింగపూర్ వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, ఎలాగ వెళ్ళాలా, ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా వీళ్ళ ఆఫీసులు వీళ్ళు వాళ్ళందరికీ ఎడ్యుకేట్ చేసి సుమారు లక్ష మందికి సహాయం చెయ్యాలని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మంచి ఉద్దేశంతో మన వాళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి చదువుకున్న యువత యువత వీళ్ళతో టచ్లోకి వచ్చి వాళ్ళు కొంతమంది విదేశాలు వెళ్ళి నాలుగు డబ్బులు సంపాదించుకుంటే ఆ కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ప్రత్యేకంగా.
చలసాని. నేను యూరోప్లో ఐర్లాండ్ అనే దేశం నుంచి వచ్చాను. ఐర్లాండ్లో మేము ఒక ఐర్లాండ్ యూరోప్లో ఉన్న దేశాలన్నీ Ireland, Switzerland, Denmark, Sweden, Finland, Poland, Netherlands, Malta, Italy, ఈ దేశాలన్నీ ఒక పది పదిహేను దేశాలన్నీ ఒక కూటమిగా ఏర్పడి మేము ఒక గ్రూప్ తయారు చేసుకుని ఈ ఎలక్షన్లో పనిచేయాలని చెప్పి మేము ప్రచారం చేయడానికి వచ్చాము. ఇప్పుడే కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రచారం చేసాము. ఈ మీరందరూ అడగొచ్చు ఎందుకు చేస్తున్నారు అని. ఎన్ఆర్ఐలుగా మాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జన్మభూమి స్ఫూర్తి తీసుకుని మన రాష్ట్రం బాగోలేదు. ఎప్పుడు లాస్ట్ టైం తెలంగాణ విభజన జరిగినప్పుడు అందరిలాగా మా మనసులు కూడా గాయపడినాయి. రాష్ట్రం మనకు అప్పులు వచ్చినాయి, ఆస్తులేమో తెలంగాణకి వెళ్ళినాయి. రెండోసారి తెలుగుదేశం వస్తే రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో అగ్రగామిగా ఉంటుందని అప్పుడు కూడా ప్రచారం చేశాము, నిరాశపడ్డాము. అప్పుడు ఓడిపోయినప్పుడు మేము అనుకున్నాం మా బాధ్యత ఇంకా అయిపోలేదు, మా బాధ్యత ఇంకా ఉంది, నెక్స్ట్ ఎలక్షన్లో ప్రచారం చేసేదాకా చేయాలని. గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వివిధ సహాయ సహకార కార్యక్రమాలలో మేము పాల్గొంటున్నాము. ఎప్పుడన్నా ఇండియాలో ఏమైనా కలామిటీస్ జరిగినా, ఏమన్నా ప్రకృతి వైపరీత్యాలు జరిగినా సహాయం చేయవలసిన అన్ని చేస్తా ఉన్నాం. మొన్న యుక్రెయిన్లో క్రైసిస్ జరిగినప్పుడు తెలుగు తెలుగు వాళ్ళు ఐదు వేల మంది అక్కడ ఇరుక్కుపోయినప్పుడు ఆంధ్ర తెలంగాణ రెండు ప్రాంతాలకి మేము అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారితో రోజు మాట్లాడతా ఆయన మన దేశం తరలించడానికి మేము ఎంతో పనిచేసాం. అప్పుడు చెబుతారు, మీ జన్మభూమే కాదు మీ కర్మ మీరు ఉండే ఊర్లో కూడా చేయాలని అవన్నీ చేస్తా వచ్చాము. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఈ రాష్ట్రం ఎంత అట్టడుగు చేరింది, అధ్వానంగా ఉందనేది దాని గురించి నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిందే. జాబుల కోసం వేరే వాళ్ళంతా వేరే దేశాలకు వెళ్ళిపోయారు, ఏ కంట్రీలకు వెళ్ళాలి నైపుణ్యం వాళ్ళ ఉన్న వాళ్ళంతా వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు ఇక్కడ కొంతమంది హైదరాబాదు, చెన్నై, బెంగళూరు, పూణే ఈ నగరాలకు వెళ్ళిపోతున్నారు. మన రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత, స్కిల్డ్ వర్క్ ఫోర్స్ అంతా బయటకు వెళ్ళిపోయింది. ఇంకా మిగిలిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు వాళ్ళ కూడా ఉద్యోగాలు లేక మనం చూస్తున్నాం చిన్న చిన్న ఉద్యోగాలు. ముఖ్యంగా మా యువనేత చింతకాయల విజయ్ గారు లాస్ట్ టైం ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ నైరేషన్లో ఉన్నప్పుడు పార్టీకి బాగా పనిచేసి ఐటీడీపీ అనే సంస్థ ద్వారా జవసత్వాలు కల్పించి పార్టీ ఈరోజు పటిష్టంగా ఉండటానికి ఆయన కృషి నాలుగున్నర నుంచి చాలా ఎక్కువ ఉంది. మాతో కలిసి పనిచేశారు, ఆయన మా మిత్రుడు. సో మాకు అనిపించింది అయ్యన్న పాత్రుడు గారు ఒక ప్రజానేత, మీ నర్సీపట్నానికి కాదు ఈ రాష్ట్రం మొత్తానికి సంబంధించిన ముఖ్యమైన నేత. బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటే it is back bone అని చెప్పిన నేత. ఈయన మూడు మూడు దశాబ్దాల పైగా రాజకీయాల్లో ఉన్నారు. ఇలాంటి నేత మన రాష్ట్రానికి చాలా అవసరం అని చెప్పి మన జాతి నిర్మాణంలో, ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో అయ్యన్న పాత్రుడు గారు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మేము ఈ కాన్స్టిట్యూన్సీ స్పెషల్గా తీసుకున్నాం. మా ఊర్లో కన్నా కూడా ఇక్కడ ఎక్కువ ఫోకస్గా, అందుకని చెప్పి మేము ఇక్కడ తీసుకున్నాం, ఇక్కడికి వచ్చాము. ఆ ప్రక్రియలో భాగంగా లాస్ట్ పాయింట్స్ వీడు మా ఆబ్జెక్టివ్స్, ఎన్ఆర్ఐ టీడీపీ ఆబ్జెక్టివ్స్ ఏంటంటే, ఇక్కడ మేము మొన్న కొన్ని కొన్ని ప్లేసెస్లో ప్రచారం చేసాము. రామారావుపేటలో ప్రచారం చేసాము. రాత్రి ఏపీపురం అంటే నాయుడుపేట, అక్కడ కూడా ప్రచారానికి వెళ్ళాము. మా ఎన్ఆర్ఐ టీడీపీ తరఫున యువతకు వాగ్దానం అంటే ఇందాక అయ్యన్న పాత్రుడు గారు చెప్పినప్పుడు లక్షకు పైగా ఉద్యోగాలు అంటే రాబోయే ఐదేళ్లలో లక్షకు పైగా ఉద్యోగాలు మా నుంచి ఇవ్వటం అంటే ఆ ప్రాసెస్ ఏంటంటే ఆ, అమెరికా, ఐర్లాండ్, అంటే ఐర్లాండ్ అనేది అమెరికా, యూరోప్లో ఉండే దేశాలైన ఐర్లాండ్ కానీ, స్విట్జర్లాండ్ కానీ, నెదర్లాండ్స్ కానీ అన్ని దేశాల్లో మనకు నెట్వర్క్ ఉంది. యూరోప్లో ఉన్న దేశాలు, అలాగే గల్ఫ్లో ఉన్న దేశాల్లో నెట్వర్క్ ఉంది, ఆస్ట్రేలియా, కెనడా, వీటన్నిటిలో ఇప్పుడు మెడిసిన్ అయిన చదవాలంటే వాటికి గైడెన్స్ ఇస్తాం. అలాగే IT సెక్టర్లో కానీ, ఇంజనీరింగ్ సెక్టర్స్లో కానీ వాటికి వాటికి కావాల్సిన నైపుణ్యం చే- ఎలా కావాలి, వాళ్ళలో శిక్షణ ఎలాంటి శిక్షణ ఇవ్వాలి, వాళ్ళ కమ్యూనికేషన్ ఎలా పెంచాలి, ఇవన్నీ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఆ ట్రైనింగ్ ద్వారా ఒక గైడెన్స్ ఇచ్చి ఈ ఉద్యోగాలు తెచ్చుకోవడానికి ప్రయ- ప్రయత్నం చేస్తాం. అలాగే.
అమెరికా అగ్రరాజ్యం వాషింగ్టన్ డీసీ నుంచి రావడం జరిగింది. అయ్యన్నపాత్రుడు గారి కుటుంబంతో ఎన్నో రోజుల నుంచి మాకు సాన్నిధ్యం ఉంది. నేను లాస్ట్ టైం అమెరికా అమెరికా నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు నన్ను జగన్మోహన్ రెడ్డి అక్రమంగా అరెస్ట్ చేసిన విషయాలు మీ అందరికి తెలిసిన విషయమే. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అయ్యన్నపాత్రుడు గారు, మరీ ముఖ్యంగా మా సోదరుతో సమానమైన విజయ్ గారు నాకు అండగా నిలబడి నేను బయటకు వచ్చేంత వరకు అహర్నిశలు ఫాలో అప్ చేస్తున్న వ్యక్తి, ఏకైక వ్యక్తి మన చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, అన్నయ్య విజయ్ గారు. ఎందుకంటే విజయ్ గారు విజయ్ గారు I treat, నేను ఆయనని ఒక బ్రదర్ గా చూసుకుంటా కాబట్టి పర్సనల్ ఇంట్రెస్ట్ తో ఈ నియోజకవర్గానికి వచ్చి అయ్యన్న పాత్రుడిని గారిని గెలిపించుకోవటానికి మా వంతు సహకారం అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని పెద్ద ఆయన అని పిలుచుకుంటారు అనుకుంటాం కదా మనం అందరం. ముద్దుగా ఇంకొక వ్యక్తిని కూడా పెద్ద ఆయన అని పిలుచుకుంటాం, అయ్యన్న పాత్రుడు గారిని కూడా పెద్ద ఆయన అని పిలుచుకుంటాం ముద్దుగా. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారు మన రాష్ట్రంలో మన అధికారం కోల్పోయిన తర్వాత ఆయన చేసిన పోరాటం, ఆయన కుటుంబం చేసిన పోరాటం యావత్తు రాష్ట్రానికి చాలా కూడా ఇంప్రెసివ్ గా ఉంటుంది. ఎందుకంటే ఏ పండగ కూడా, ఏ పబ్బానికి కూడా, ఏ ఎలాంటి ఇంట్లో కార్యక్రమాలకు కూడా అయ్యన్న పాత్రుడు గారిని కానీ విజయ్ గారిని కానీ ఇంట్లో లేకుండా సైకో ప్రభుత్వం ఏ రకంగా వేధించింది, వెంటాడిందో కూడా మీ అందరికి తెలిసిన విషయమే. గత ఐదు సంవత్సరాల్లో అయ్యన్న పాత్రుడు గారు ఊడిపోయిన తర్వాత నర్సీపట్నం ఎలా సర్వనాశనం అయిపోయిందో నర్సీపట్నం ప్రాంత ప్రజలు కల్లారా చూశారు. నర్సీపట్నంలో ఏ రోజు కూడా గంజాయి ఆనవాలు లేని నర్సీపట్నం, ప్రశాంతంగా ఉండే నర్సీపట్నంలో గంజాయిని తీసుకొచ్చి నర్సీపట్నాన్ని, నర్సీపట్నంలోని యువకుల్ని, వాళ్ళ జీవితాల్ని సర్వనాశనం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందో మీ అందరూ చూశారు. ఏ రోజైనా భారతదేశ చరిత్రలో ముప్పై రెండు వేల కిలోల గంజాయి మన భారతదేశంలో రావడం చూసారా? అది కరెక్ట్ గా వైజాగ్ లోకి వచ్చిందంటే ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేస్తుందో దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమూలంగా సర్వనాశనం చేసిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తీసుకురాలేకపోయాడు, రూపాయి సంపద సృష్టించలేకపోయాడు, ఒకరికి ఉపాధి కల్పించలేకపోయిన దద్దమ్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని ఏ రకంగా దొబ్బి దోచుకుందిందో, రాష్ట్రంలో వనరులు ఏ రకంగా కొల్లగొట్టిందో మీ అందరికీ తెలిసిన విషయం, నేను పర్సనల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడి మీద ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏ రేంజ్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మహిళలను కానీ, విద్యార్థులను కానీ, పెట్టుబడిదారులు కానీ, అన్ని రకాల వర్గాలని ఏ రకంగా వేధించి వెంటాడుతున్నాడో మనందరం చూసాము. రాష్ట్రంలో పెట్టుబడులను ఏ రకంగా తరిమేశాడు, రాష్ట్రంలో రూపాయి సంపద ఏ రకంగా సృష్టించలేకపోయాడు, ఒక ప్రాజెక్టు కట్టలేకపోయాడు, రోడ్డు మీద తట్టాడు మట్టి వేయలేకపోయాడు, ఏ రకంగా రాష్ట్రాన్ని అడ్డు పెట్టుకుని దొబ్బి దోచుకుని తిన్నాడు మీ అందరు చూశారు. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటేనండి, ఒక ఉగ్రవాది ఒక దేశాన్ని ఏ రకంగా నాశనం చేయాలి అని అనుకుంటాడో, ఆఖరి వరకు పోరాటం చేస్తాడో, అదే రకంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాజకీయ ఉగ్రవాది జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అలానే సమూలంగా సర్వనాశనం చేసేశారు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వాన్ని బంపర్ మెజారిటీతో గెలిపిస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రంలో ప్రాజెక్టులు వస్తాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడి పెడతారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఒకటే ఒక ఛాన్స్ అని అడిగాడు. ఒక ఛాన్స్ అయిపోయింది. ఒక్క ఛాన్స్ తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం సర్వనాశనం చేశాడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇంకొక ఛాన్స్ ఇవ్వకండి. ఇంకొక ఛాన్స్ కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కర్మగాలి గెలిచాడు అంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశ ప్రపంచ పటంలో ఉండకుండా పోతుంది. భారతదేశ పటంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఉండదు. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను ఆలోచన చేయండి. మరీ ముఖ్యంగా నర్సీపట్నం ప్రాంత ప్రజలందరూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి. గత ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు నర్సీపట్నం ఏ రకంగా నష్టపోయింది, ఏ రకంగా వెనక్కి వెళ్ళిపోయింది, రాష్ట్రం నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న యువకుల భవిష్యత్తు ఏ రకంగా ప్రశ్నార్థకం అయిపోయింది ఆలోచించండి. అయ్యన్నపాత్రుడు గారు తొమ్మిది సార్లు గెలిచారు, ఒకసారి ఎంపీగా పనిచేశారు, ఐదు సార్లు మినిస్టర్ గా పనిచేశారు. ఆయన మంత్రిత్వ శాఖల్లో ఏ రకంగా నర్సీపట్నాన్ని అభివృద్ధి చేశారు, నర్సీపట్నాన్ని ఏ రకంగా డెవలప్ చేశారో దయచేసి నర్సీపట్నం ప్రాంత ప్రజలందరూ ఆలోచన చేయండి. కానీ బంపర్ మెజారిటీతో గెలిపించి వైసీపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి ఇక్కడ నర్సీపట్నంలో సైకిల్ గుర్తుకు ఓటేసి, అనకాపల్లిలో కమలం గుర్తుకు ఓటేసి అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ గారిని గెలిపిస్తూ, నర్సీపట్నం ఎమ్మెల్యేగా అయ్యన్న పాత్రుని గారిని గెలిపిస్తూ, మనం అందరం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. ఆఖరిగా ఒక విషయం ఏంటంటేనండి, చాలా మందికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకు అవగాహన లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు వాళ్ళ భూములు వాళ్ళ చిరాస్తులు కూడా కోల్పోబోతున్నారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎన్ఫోర్స్ లో తీసుకొస్తాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏం చెప్తుంది అంటే, ఒకవేళ మీ భూమి మీద నాకు హక్కులు కావాలని చెప్పి నేను డిఆర్ఓ దగ్గరికి వెళ్ళి ఫలానా వాడి భూమి నా భూమి అని చెప్పినప్పుడు డిఆర్ఓ వెళ్ళి మీ దగ్గరకు వచ్చి మీ భూమి అని నిరూపించుకోండి అని అడుగుతాడు. మీరు గత వంద సంవత్సరాలుగా తరతరాలుగా మీకు భూమి వస్తుంటే ఆ భూమి లింక్ డాక్యుమెంట్లు మీ దగ్గర ఉండవు కాబట్టి నేను డిఆర్ఓకి కొంచెం లంచం ఇచ్చేసానంటే ఆ భూమి నాకు ఇచ్చేస్తాడు, మీరు మీ భూమి కోల్పోతారు. అంత భయంకరమైన చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిన అవసరం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉంది, తెలుగుదేశం పార్టీని బంపర్ మెజారిటీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి గెలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ల్యాండ్ యాక్ట్ ఏదైతే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ఉందో, ల్యాండ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేస్తామని చెప్పి జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎన్ఫోర్స్ అవుతుంది. మీ భూములు మిమ్మల్ని మీ దగ్గర ఉంటాయి. జగన్మోహన్ రెడ్డిని ఓడిద్దాం, చంద్రబాబు నాయుడు గారిని గెలిపిద్దాం, బాబుని మళ్ళీ రప్పిద్దాం.
Hariprasad, I'm from London. నేను సీనియర్ డాక్టర్, సీనియర్ కన్సల్టెంట్ని. అంటే నా సమకాలికులు జయలలితకి ట్రీట్మెంట్ ఇచ్చేదానికి వచ్చిన వాళ్ళు నా సమకాలికులు. నేను చాలా బిజీ ఉంటాను, అయినా కూడా నా పార్టీ కోసం, నా ఆంధ్ర కోసం, నా ఆంధ్ర కోసం మరో మరో స్వతంత్ర పోరాటం కోసం, మరో విప్లవం కోసం నేను నేను పని వదులుకొని రాష్ట్రమంతా తిరుగుతున్నాము. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు మనం మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత మనం అనాథలుగా మిగిలిపోయి మన క్యాపిటల్ లేని పరిస్థితుల్లో మనం ఒక రాష్ట్రాన్ని తీసుకొస్తే ఒకే ఒక అసెట్ మన రాష్ట్రానికి ఏదంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు వ్యక్తిగా ఎన్నో కంపెనీలు తీసుకొస్తే ఆ కంపెనీలన్నీ తరిమి తరిమేశాడు. అందులో ఒకటి అమర్ రాజా. అమర్ రాజా మనకు పే చేస్తుంది five five thousand crores per year tax. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉంటే ఈ రోజు తెచ్చిన ఫ్యాక్టరీలని కానీ నిలబడి ఉంటే దాదాపు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు పర్ పర్ ఇయర్ మనకు ట్యాక్స్ వచ్చేది. ఈ విధంగా అన్ని ఉన్న కంపెనీలతో వేసి తరిమేసి దౌర్జన్యము, దుష్ట పాలన, హక్ ఏది ఏమంటారు హననం, ఏది వ్యక్తిగత వ్యక్తి హననం జరగడం, ఆడవాళ్ళని పచ్చిగా తిట్టడం, ఇవి తప్ప ఇంకేమీ చేయలేదు. ఆస్తులు దోసుకున్నాడు, మైన్ దోసుకున్నాడు, ఇసుకలు దోసుకున్నాడు, మైన్ దోచుకున్నాడు, సారా దోసుకున్నాడు, రోడ్లు వేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయడు. ఇక ఉన్న ఇప్పుడు దాదాపు పన్నెండు లక్షల కోట్లు అప్పు పెట్టున్నాడు. దాదాపు మీకు పద్నాలుగో తేదీ నుంచి పవర్ కూడా ఉండదు. ముప్పై ఐదు లక్షల కోట్లు, ముప్పై ఐదు వేల కోట్ల అప్పు ఆ బొగ్గు పైనే ఉందన్నమాట. కేవలం ఇప్పుడు ఎలక్షన్ కోసం మాత్రమే ఎలా ఇస్తున్నాడు. సో ఇలాంటి పాలన పోవాలి, మళ్ళీ మనం హక్కులు సాధించుకోవాలి, మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో మేమందరం కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ కోసం వస్తున్నాం. మన ఇక్కడ ఇక్కడ నర్సీపట్నం కింద వస్తే అసలు యాక్చువల్గా అయితే మన చంద్రబాబు నాయుడు ఈసారి గెలిస్తే టూ థౌజండ్ ఫార్టీకి మన యొక్క రాష్ట్ర యొక్క రాష్ట్రం యొక్క ట్యాక్సెస్ మాత్రమే పన్నెండు లక్షల కోట్ల వరకు వెళ్తుందని చెప్పేసి ఒక అంచనా. మన అమరావతి మన అమరావతి ఎంత ఆస్తి అంటే నలభై లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఆ ఆస్తిని మనం క్యాష్ చేసుకోవాలి. అదేవిధంగానే మనకున్నటువంటి ఏది పోలవరం, పోలవరం కానీ కంప్లీట్ అయితే ప్రతి ప్రతి గుంట, ప్రతి ఎకరా ప్రతి ఎకరాకి పొలం అందుతుంది, ప్రతి ఒక్కరికి నీరు అందుతుంది. మీకు అన్ని ఇక్కడ వైజాగ్, ఆ అరకు అన్ని ప్రతి చోట్లకి లిఫ్ట్ ఇరిగేషన్స్ పెట్టి ప్రతి చెరువుని నింపుతారు, అందరికీ నీరు అందుతుంది. ప్రతి కయ్య ప్రతి చెరువు ఆ, తడుస్తుంది, ప్రతి కయ్య తడుస్తుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ నర్సీపట్నం అయ్యన్నపాత్రుడు గారు, అయ్యన్నపాత్రుడు గారు ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్క నాయకుడిని, ప్రతి ఒక్క వ్యక్తిని ఏ విధంగా అయితే పేరు పెట్టిన పిలవగలడో అదే విధంగా నర్సీ మన నర్సీపట్నంలో ఉన్న మన అయ్యన్నపాత్రుడు గారు దాదాపు ఇది పదోసారి కంటెస్ట్ చేస్తున్నారు, ఏడు సార్లు గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ ఒక్క ఒక్కసారి ఈ లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మీ నర్సీపట్నంలో మీరు ఆయన గెలిపించకపోవడం వల్ల, ఆయన ఆయన ప్రొటెక్షన్ లేకపోవడం వల్ల ఈ నర్సీపట్నం ఏ విధంగా తయారైందో మీకు అందరికీ కూడా తెలుసు. అంటే ఇజ్రాయెల్ ఏ విధంగా అయితే ఐరన్ డోమ్ ఉందో, వాళ్ళ కంట్రీని ఏ విధంగా కాపాడుతున్నారో ఐరన్ డోమ్ తో, అదే విధంగానే నర్సీపట్నంలో అయ్యన్నపాత్రుడు గారి ఫ్యామిలీ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అందరికీ మంచి చేస్తూ ఈ ఈ నర్సీపట్నాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి తను చేసిన సేవ గుర్తుపెట్టుకొని మళ్ళీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో నష్టపోయింది నష్టపోయింది ఏ విధంగా నష్టపోయారు? ఇప్పుడున్న ఎమ్మెల్యే మైన్స్, ఇసుక, ఆస్తులు ఒక్కటి కూడా ఒక్కటి కూడా వదలట్లేదు, అన్ని అన్ని దోచుకుంటున్నాడు. ఈ విధంగా దోచుకుంటున్న ఈ వ్యక్తి ముందు తీసుకొని అతన్ని ఓడించి మళ్ళీ మనల్ని మన నర్సీపట్నం నుంచి అయ్యన్నపాత్రుడు గారిని గెలిపించాలని. అదేవిధంగా విజయ్ గారు కూడా నాకు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి కూడా విజయ్ తెలుసు, చాలా కష్టపడుతున్నాడు. అట్లాంటి ఫ్యామిలీ నుంచి విజయ్ అయ్యన్నపాత్రుడు గారి కొడుకు వచ్చాడు, అతన్ని కూడా ఆదరించాలని చెప్పేసి మేము కోరుకుంటూ, ఈ ఏరియా మొత్తం వ్యవసాయానికి సంబంధించిన ఏరియా, ఇక్కడ కంపెనీలు వచ్చి ఇక్కడ ఇక్కడ అరకు ఈ ఏరియాలో మంచి ఏదైతే ఉందో పర్యాటక శాఖ కానీ అభివృద్ధి చెందితే ఇక్కడ ఉన్నటువంటి హోటల్స్ పెరుగుతాయి, డైరెక్ట్ మీకు డైరెక్ట్ ఇండైరెక్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ వస్తాయి. ఇవన్నీ కూడా చెప్పి ప్రజలకు ప్రతి డోర్కి పంపించి ప్రతి మీరు మీరు చేయగలిగిన ఈ విలేజ్ మీరు కూడా మన స్వతంత్ర పోరాటంలో మన ప్రెస్ వాళ్ళు కూడా పాల్గొనాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయండి. మీరు ఒక three third eye for the third eye for the ఈ ప్రజలకు మరి మీరు మూడో కన్ను లాంటి వాళ్ళు. మీరు ఈ యొక్క మెసేజ్ని చేరవేయండి చేరవేయండి. ఎందుకంటే ఇది చాలా అవసరము. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఇప్పుడు కానీ మనం చేసుకోకపోతే, ఇప్పుడు కానీ మనం తెలుగుదేశం గవర్నమెంట్ గెలిపించుకోకపోతే ఎప్పటికీ ఈ రాష్ట్రం బాగుపడదు. ఏ ఇన్వెస్టర్ మన కంట్రీ మన ఈ రాష్ట్రానికి రారు, ఎప్పటికీ రారు. ఈ రాష్ట్రాన్ని బాగుపరుచుకునే ఒకే ఒక ఛాన్స్ మనకు, నో ఆప్షన్ లెఫ్ట్, అంటే ఇప్పుడు ఒక ఆప్షనే లేదు.
మా మా ఎన్ఆర్ఐ మేము ఏ విధంగా చేయగలం అన్నది మా సోదరులు చెప్పారు. ఆ విధంగా అదేవిధంగా అవన్నీ కూడా జరుగుతాయి. మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు, కానీ నేను ఉన్నది మరీ మరీ చెప్తున్నాను. అయ్యన్నపాత్రుడు లాంటి వ్యక్తి మా పార్టీకి కూడా, పార్టీ మా పార్టీ ఎంతో కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ముందుకొచ్చి, ఎవరు ముందుకు రాని పరిస్థితుల్లో ముందుకొచ్చి చాలా గట్టిగా చెప్పాడు, మేమున్నాం, పార్టీ కోసం మేమున్నాం, పార్టీ కోసం మేము ముందుకు వస్తున్నాం, ఎవరు చెత్త పైన చెత్త పైన చెత్త పన్ను వేసిన చెత్త వెధవలు అని చెప్పి ముందుకు ధైర్యం తెప్పించి పార్టీని ముందుకు తీసుకొచ్చాడు. అదేవిధంగా ఆయన చేస్తున్న ప్రతి యాక్టివిటీ కూడా ఈ రాష్ట్రానికి ఉపయోగపడుతుంది. ఆయన మినిస్టర్గా ఉన్నాడు, ఈసారి మళ్ళీ మినిస్టర్ అవుతాడు. ఇంకా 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 ఎన్నో ఈ యొక్క నర్సీపట్నానికి మంచి చేస్తాడని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. కాబట్టి
కామ్కి వెళ్ళి అందరూ యువకులు, రాష్ట్రంలో ఉన్న యువకులు అందరూ కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు. నేను వైసీపీకి సంబంధించిన యువకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ వైసీపీ వల్ల ఒరిగేది ఏమీ లేదు. కనీసం మీకు ఐదు వేల రూపాయల ఉద్యోగం తప్పితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదేం లేదు. వైసీపీకి సంబంధించిన సానుభూతి పరులు కూడా W W dot N R I T D P dot com slash I N T jobs లోకి వెళ్ళి మిమ్మల్ని మీరు ఎన్రోల్ చేసుకుంటే మీ నైపుణ్యం ప్రకారం, మీ స్కిల్ ప్రకారం మేమందరం కూడా మీకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తాం. మీరు ఒకవేళ ఇంజనీరింగ్ చదువుకున్న తర్వాత కనుక మీకు జాబులు రాకపోయినా మేము స్కిల్ డెవలప్మెంట్ చేసి, అంటే ఏపీఎన్ఆర్టీ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎన్ఆర్ఐ టీడీపీ వ్యవస్థ మన విభాగం తరపున వివిధ విదేశాల్లో, అంటే మీ స్కిల్ కి మీకున్న నైపుణ్యానికి అమెరికాలో జాబ్ వస్తే అమెరికాలో, యూకేలో జాబ్ వస్తే యూకేలో, లండన్ లో జాబ్ వస్తే లండన్ లో, సింగపూర్ లో, గల్ఫ్ కంట్రీస్ లో, వివిధ విదేశాలలో ఏ రకంగా అయితే మా ఎన్ఆర్ఐ టీడీపీ విభాగం పనిచేస్తుంది అనే విషయం మీ అందరికి తెలుసా. ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక ఎన్ఆర్ఐ టీడీపీ ఆఫీస్ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల హెల్ప్ లైన్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్న యువత అందరూ కూడా N R I T D P dot com slash I N T jobs కు వెళ్ళి ఎన్రోల్ చేసుకోండి. మొట్టమొదటిగా లక్ష జాబ్స్ తో మేము ప్రామిసింగ్ గా ముందుకు వచ్చాము. ఖచ్చితంగా దానికంటే ఎక్కువ మేము ఏదైతే చేయగలమో ఎన్ఆర్ఐ టీడీపీ విభాగము అన్ని రకాలుగా హెల్ప్ చేస్తాము, అన్ని రకాలుగా మేము సపోర్ట్ చేస్తాం.
అందరూ తెలుగుదేశం మద్దతు ఇస్తే ఇది వాస్తవ రూపం దాలుస్తుంది.
ఇప్పుడు ఎవరైనా మీకు ఎవరైనా ఉంటే ఇప్పుడు నర్సింగ్ స్టా నర్సింగ్ జాబ్స్ చా ప్రపంచం మొత్తం నర్సింగ్ జాబ్ చాలా ఎక్కువ ఉన్నాయి. స్కిల్స్ ఉండి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే నర్సింగ్ జాబ్స్ చాలా జాబ్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని లక్షల్లో ఉన్నాయి, వేలల్లో కూడా కాదు లక్షల్లో ఉన్నాయి జాబ్స్. మీ ఏరియాలో కూడా ఎవరైనా మీకు తెలుసుంటే అది అప్రోచ్ అయితే వాళ్ళన్నీ మనం గైడ్ చేస్తాం, వాళ్ళు ఎగ్జామ్స్ రాసి వెళ్ళొచ్చు. సో ఈరోజు ఇప్పుడైతే హాస్పిటల్స్ వీసాలు ఇస్తున్నాయి, హాస్పిటల్స్ చార్జెస్ కూడా పెట్టుకొని తీసుకెళ్తున్నాయి అన్నమాట. సో ఆ విధంగా అంటే ఆ విధంగా ఉన్న ఉన్న ఆపర్చునిటీస్ మేము తెలియజేస్తాము.
ఫోటో సార్, ఎలా చూడండి ఒకసారి అందరూ. సార్ సార్ ఎలా చూడండి సార్.
మన కంట్రీలో సివిల్ ఇంజనీరింగ్.